మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మరి ఉదయం లేచి ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం 42వ అధ్యాయము 10వ వచనంలో చూద్దాము. నేను మీకు చేసిన కీడును గూర్చి సంతాపం నొంది ఉన్నాను, మీరు తొందర పడక, మీరు తొందర పడక, ఇది అండర్లైన్ చేసుకోండి, మీరు తొందర పడక ఈ దేశంలో కాపురం ఉన్న ఎడల పడగొట్టక నేను మిమ్మును స్థాపింతును, పెల్లగింపక నాటెదను. నీవు దేవుని మాట విన్నట్లయితే, అంటే ఇశ్రాయేలు ప్రజలతోటి దేవుడు ఆనాడు చెప్తున్నాడు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, శేషమంతా మిగిలిపోయింది. బబులోను చెరకు వెళ్ళిపోయిన తర్వాత శేషం మిగిలితే ఆ శేషంతో దేవుడు చెప్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, యెరూషలేములోనే ఉండండి. మీరు కానీ ఇక్కడ ఉన్నట్లయితే మీరు తొందరపడక, ఎక్కడికి తొందరపడవద్దు, తొందరపడకుండా ఇక్కడే ఉండండి, ఐగుప్తుకు వెళ్లకుండా మీరు ఇక్కడే ఉన్నట్లయితే, నీవు దేవుణ్ణి నమ్ముకున్నట్లయితే, నీవు దేవుని మీద ఆధారపడినట్లయితే, నీవు తొందరపడక లోకంలో ఏ నిర్ణయం తీసుకోకుండా దేవుడే నా దిక్కని నువ్వు నిర్ణయం తీసుకున్నట్లయితే నిన్ను ఎట్లా ఉంచుతాడంట చూద్దాం ఒకసారి. పడగొట్టక నేను నిన్ను స్థాపిస్తాను. పడగొట్టక, ఏ విషయంలో కూడా అపవాది నిన్ను ముట్టకుండా, వాడి నుంచి ఏ నష్టము, కష్టము, వేదన, కృంగుదల, అపాయము నీకు రాకుండా ఆయన నిన్ను స్థాపించి ఇంకా పెల్లగింపక నాటెదను. వాడికి నిన్ను ముట్టకుండా ఏ సమస్య అయినా సరే, అది అప్పుల భారమా, కుటుంబ సమస్యల, వ్యక్తిగత సమస్యల, అనారోగ్య సమస్యల, ఏ సమస్యలైనా సరే నీవు ఆయన నమ్ముకొని తొందరపడద్దు, తొందరపడద్దు. దేవుని మీదే మనం ఆనుకుందాం, లోకంలో ఏమీ లేదు. దేవుని మీద నువ్వు ఆనుకున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం ఈరోజు మనకిస్తున్నాడండి. నిన్ను పడగొట్టక నేను నిన్ను స్థాపించేదను, పెల్లంగింపక నిన్ను నాటెదను. పడగొట్టక నిన్ను స్థాపిస్తాడంట, నిన్ను స్థాపిస్తాడు, స్థిరపరుస్తాడు. దేవుని సన్నిధిలో నిన్ను బహుగా ఆయన ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, నీ మీదే నమ్మకమయ్యా, నీ మీదే ఆధారమయ్యా, నీవే మా దిక్కయ్యా అంటూ నీ మీద ఆనుకొని తొందరపడక నీ అందే నివసిస్తున్న బిడ్డలకి ఈరోజు మీరు ఇస్తున్నటువంటి వాగ్దానము తండ్రి అయ్యా, పడగొట్టక నేను నిన్ను స్థాపించెదను, పెల్లంగింపక నిన్ను నాటెదను, స్థిరపరిచెదను. అయ్యా, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీ కొందనాలయ్యా. నీవు తప్ప లోకంలో ఏది శాశ్వతం కాదయ్యా. నీలో స్థిరపరచబడాలా, నీలో నాటబడాలా, నీలో సంపూర్ణమైనగా స్థాపించబడాలా. ఇట్టి కృప మాకు ఇస్తున్నందుకు, ప్రజలకు ఇస్తున్నందుకు మీకు వందనాలు ప్రభా. బిడ్డలను ఆశీర్వదించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి, చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి, జలుబులు, జ్వరాలు, భయంకరమైన ఈ వైరల్ ఫీవర్స్ నుంచి ప్రజలకు విడుదల దయచేయండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో సహాయం దయచేయండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు మంచి నాయన అయ్యా జ్ఞానము దయచేయండి, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో ఉన్న వారికి విడుదల దయచేయండి, కోర్టు సమస్యలు, భయంకరమైనటువంటి ఆర్థిక పోరాటాల నుంచి విడిపించండి ప్రభా. అయ్యా భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి ప్రభా. అయ్యా ఈ దినమంతా నాయన మాకు తోడుగా ఉండండి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ చల్లని చూపు మాకు దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.